ఆయన తమిళనాట ఉదయించిన సూర్యుడు ఈయన తెలుగునాట వండే భానుడు ఉదయ వర్సెస్ భీమ్లా సనాతనానికి అటు ఇటు రెండు రాష్ట్రాలకు ఇద్దరూ కొత్తగా కొలువు నెక్కిన డిప్యూటీ సీఎంలు తిరుగులేని పవర్ సెంటర్లు పొలిటికల్ సత్తాలోనే కాదు యూత్ ఫాలోయింగ్ లో కూడా ఒకరికొకరు తీసిపోరు సినిమా గ్లామర్ లో ఎవరికి వాళ్లే ఆరడుగుల బుల్లెట్లు వీళ్లు సైగ చేస్తే చాలు వేల మంది కదిలి వస్తారు కానీ రాష్ట్రాలు వేరైనా వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఒక అగాధం ఏర్పడింది సనాతనం సబ్జెక్టు మీద వీళ్ళిచ్చిన విరుద్ధమైన స్టేట్మెంట్లే పునాదులుగా ఆల్ ఓవర్ ఇండియా రచ్చరంబోలా అవుతోంది మన సనాతన ధర్మం మీద దాడి జరిగిన మనం సాయి రక్షించుకుందాం సందర్భం తిరుమల శ్రీవారి ప్రసాద వివాదం అభియోగం లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందన్నది ప్రతిస్పందన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష క్లైమాక్స్ తిరుపతిలో వారాహి బహిరంగ సభ మలుపు పవన్ కళ్యాణ్ ఆవిష్కరించిన సనాతన రాజకీయ పరంగా జనసేనకు అధ్యక్షుణ్ణి ప్రజా జీవితంలో ఏపీ డిప్యూటీ సీఎం ని మనిషిగా మాత్రం నేను రాజీ పడిని సనాతనవాదిని అని నొక్కి చెప్పిన పవన్ తనను తాను హిందుత్వ ఛాంపియన్ గా ప్రకటించుకున్నారు అక్కడితోనే ఆగలేదు సనాతన ధర్మాన్ని అవహేళన చేసి ఏ శక్తినైనా వదిలే ప్రసక్తే లేదు సనాతన ధర్మాన్ని ఎవరూ నిర్మూలించలేరు ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్లే కొట్టుకుపోతారు అంటూ కొందరు పేర్లు కూడా ప్రస్తావించారు వాళ్లలో కాంగ్రెస్ పార్టీ సుప్రీం రాహుల్ గాంధీ ఒకరు డిఎంకే యువ దళపతి ఉదయనిధి స్టాలిన్ మరొకరు తను చేసే శబ్దం తమిళనాడు దాకా వినబడాలంటూ తమిళంలోనే జలక్కిచ్చారు పవన్ ఈ ఒక సనాతన ధర్మం వైరస్ దాన్ని అంతం చేస్తాం తమిళనాడు కూడా నాయకులు చూడరా సనాతన ధర్మం కంప్లీట్ వైరస్ మాదిరి అదే నాశ పండు అని చూడరా ఈ ఒక్క కామెంట్ తో సనాతన ధర్మంపై ఏపీ తమిళనాడు ఉప ముఖ్యమంత్రుల మధ్య కోళ్లు మొదలైంది భాషలు వేరైనా రాష్ట్రాలు వేరైనా సనాతన సబ్జెక్ట్ ఇద్దరిని ఒకటి చేసింది ఇద్దరి మధ్య మంటలు రాచేసింది ఎందుకంటే గతంలో సనాతన ధర్మాన్ని వైరస్ తో పోల్చిన ఉదయనిధి స్టాలిన్ చాలా గ్యాప్ తర్వాత దేశ వ్యాప్తంగా మత రాజకీయాల తేనె తిట్టును కదిపారు కాయల్ మూడదు ఒక్క సరిగ్గా ఏడాది కిందట తను హీరోగా చేసి మామన్నన్ సినిమా సక్సెస్ అయిన సందర్భంగా ఉదయనిధి అన్న మాటలు అప్పట్లో ఒక సంచలనం అనగారిన వర్గానికి చెందిన తన తండ్రిని అగ్రవర్ణానికి వ్యతిరేకంగా నిలబెట్టి అధికారంలోకి తీసుకువచ్చిన కొడుకు కథే మామండాలి ఈ నేపథ్యంలోనే సనాతన ధర్మం వైరస్ లాంటిది దాన్ని నలిపేయాలి అని కామెంట్ చేశారు ఉదయనిధి తర్వాత సనాతన వాదులంతా రోటెక్కడంతో క్షమాపణ చెప్పుకున్నారు ఇప్పుడు స్టాలిన్ కేబినెట్ లో మంత్రిగా ఉన్న ఉదయనిధి ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఎలివేట్ అయ్యారు స్టార్ గా ఎదుగుతున్న తమ యువ కిశోరాన్ని పవన్ కళ్యాణ్ పరోక్షంగా తూలనాటాన్ని జీర్ణించుకోలేకపోతోంది తమిళగడ్డ స్టాలిన్ వ్యాఖ్యల్ని పవన్ వక్రీకరించారని మధురైలో కేసు కూడా నమోదైంది మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారంటూ ఫిర్యాదు చేశారు స్టాలిన్ తరపు న్యాయవాది మా పార్టీ ఏ మతం గురించి ప్రత్యేకంగా హిందూ మతం గురించి మాట్లాడదు కుల దురాగతాలు మాత్రమే ఎండగడుతుంది పవన్ కౌంటర్ ఇచ్చింది డిఎంకే డిప్యూటీ సీఎం ఉదయనిధి చిరునవ్వుతోనే సరిపెట్టారు కానీ తమిళనాట డిఎంకే క్యాడర్ మాత్రం పవన్ టార్గెట్ గా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తోంది లడ్డూ కామెంట్ల విషయంలో ఎటువంటి తప్పు చేయకుండానే హీరో కాత్యతో క్షమాపణలు చెప్పించారని ఇప్పటికే మండిపడుతున్న తమిళ సమాజం లేటెస్ట్ గా పవన్ సంధించిన సనాతన తూటాతో మళ్లీ నిప్పులు తొక్కుతోంది సోషల్ మీడియాలో కూడా పవన్ కు వ్యతిరేకంగా హ్యాష్ టాగులు పుట్టించి ట్రెండింగ్ లో పెట్టారు ఇటు జనసేన కూడా తమ అధినేతను వెనకేసుకువస్తూ తమిళ పోస్టుల్ని కొడుతున్నారు ఇలా ఇద్దరు డిప్యూటీ సీఎంల మధ్య మంట పుట్టించింది సనాతన వాదం